హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి మనందరికీ ఎంతగా ఉపయోగపడే కొన్ని టిప్స్ని అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకే చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతాయండి ఈ టిప్స్ అనేది. కొన్ని మీకు ఒక 11 టిప్స్ ఎలా చెప్తున్నానండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ టిప్ వచ్చేసండి, ఇలా కుక్కర్లో కానివ్వండి, మన సెట్లు కానీ ఎక్కడైనా కడాయిలో కానివ్వండి, మనం కోడిగుడ్లు అనేది ఉడకబెడతా ఉంటాం. ఉడకబెట్టినప్పుడు ఇలా తెల్లంగా నల్లంగా ఇలా మారిపోతూ ఉంటాయండి. ఇలా మారిపోయినప్పుడు మనం ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో అని చూపిస్తున్నానండి. దీంట్లో అయితే సాల్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే వేసుకోండి. ఇదిగోండి, సగం నిమ్మరసాన్ని అయితే ఇలా పిండేసేసుకుంటున్నానండి. మొత్తం ఇలా వేసిన తర్వాత దీని పీచు తీసుకొని మొత్తం నీట్గా ఇలా రుద్దేసామనుకోండి, నీట్గా క్లీన్ అయిపోద్దండి. ఆ నలుపంతా మొత్తం పోద్ది. మీరు కావాలంటే టీ పీస్ అయినా వేసుకొని తీసుకొని రుద్దుకోవచ్చండి. నీట్గా ఇలా క్లీన్ అయిపోద్ది. చూడండి దాంట్లో నలుపు ఎంత వచ్చిందో చూడండి. దీంట్లో మనం రుద్దితే ఎలా వచ్చిందో ఈ మొత్తం ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. ఇప్పుడు శుభ్రంగా మంచినీళ్ళతో క్లీన్ చేసుకోండి. చూడండి, ఇందా చూసినప్పుడు కుక్కర్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో అనేది మీకే తేడా తెలుస్తుంది కదా. నీట్గా క్లీన్ అయిపోయింది. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. సెకండ్ టిప్ వచ్చేసి పేస్ట్ అండి. పేస్ట్ మనకు అయిపోయి అడుగున కొంచెం మనం ఇలా నొక్కినా కూడా రాదండి. ఇలా రానప్పుడు అడుగున ఇలా ఉంటుంది కదా, ఇలాంటప్పుడు మనం ఎలా తీసుకోవాలో ఇప్పుడు ఇలాంటి ఒక ఐస్ పుల్ల తీసుకోండి, గట్టిగా ప్రెస్ చేసి మొత్తం ఈ విధంగా అన్నాం అనుకోండి, పేస్ట్ అంతా మనకి ముందుకు వస్తుందండి. చూడండి, గట్టిగా జస్ట్ ఇలా చూసారా, ఇక్కడ మనకి ఏమి లేకుండా ముందుకు వచ్చేసింది. ఇప్పుడు ఇలా మొత్తం అయిపోయింది కదా, ఇక్కడ చిన్నగా రోల్ చేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకొని పేస్ట్ అయితే ఎక్కడ దాకుందో దాంతవరకు ఇలా క్లిప్ పెట్టేసుకోండి, కదలకుండా ఉంటుంది. మనం ఇలా తీయంగానే నీట్గా పేస్ట్ తీసుకోవచ్చండి. టిప్ ఈజీ వద్దనుకుంటే ప్లీజ్ వేస్ట్ అవ్వకుండా ట్రై చేసుకోండి. సెకండ్ టిప్ వచ్చేసండి, ఇలాంటి టేప్ ఉంటుంది కదండి, మనకి టేప్ అయిపోయిన తర్వాత అయినా సరే వేస్ట్గా పడేస్తూ ఉంటాం. అది వేస్ట్ ఏం పడేయాల్సిన అవసరం లేదండి. మన మొబైల్స్ ఇలా పెట్టుకొని ఛార్జింగ్ ఫోన్ చూసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవ్వద్దండి. మనకు ఒక మొబైల్ స్టాండ్ లాగా చాలా బాగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి టేప్స్ అయిపోయిన తర్వాత మనకి బాగుంటుంది కదండి, వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేకుండా ఇలా మనం మొబైల్ స్టాండ్ లాగా ఉపయోగించుకోవచ్చు. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఫోర్త్ టిప్ వచ్చేసండి, మనం రిమోట్లో బ్యాటరీ కానీ లేకపోతే గుడియాట్లో బ్యాటరీ కానీ తీసుకోవాలంటే గోర్లు ఉంటే ఓకే అండి. మనకి గోర్లు లేనప్పుడు చేత్తో తీసుకోవాలంటే రాదండి. అలాంటప్పుడు ఇలాంటి టిప్ టాప్ కానీ పిన్ కానీ ఇలా తీసుకున్నాం అనుకోండి, చాలా బాగా వచ్చేస్తుంది. ఇలా తీసుకోవడం వల్ల ఇలా నెట్టేసుకోవచ్చు, మళ్ళీ దీన్ని అయితే తీసుకోవచ్చు అండి. ఇలా తీసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా తీసుకొని మళ్ళీ వేసుకోవచ్చండి. గోర్లు లేకపోతే ఇబ్బంది. చూసారు కదా, మళ్ళీ ఇలా ఫిట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి నీట్గా ఉంటుంది తీసుకోవటానికి కూడా. ఈ టిప్ అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా ఈజీ. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్. మనం ఒక్కొక్కసారి సూదిలో దారం ఎక్కించుకోవాలంటే ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. ఈ టిప్స్ని కనుక ఉపయోగించుకున్నారనుకోండి, ఈ టిప్స్తో ఎంత సన్నటి దారం బెజమైనా సరే అండి ఈజీగా ఎక్కించుకోవచ్చు. పెద్దోళ్ళు కూడా సులువుగా ఎక్కించుకోవచ్చు అండి. ఇలాంటప్పుడు ఒక చీపురు దాన్ని పోగునైతే ఇలా తీసుకోండి. ఇదిగోండి, ఇలాంటి చీపురు పోగుని ఇలా సన్నటి దాన్ని అయితే ఇలా తీసుకున్నానండి నేను. ఇలా మడుచుకోవాలి. ఇదిగోండి, ఇలా సూదిలోకి ఎక్కించుకోవాలండి. ఇప్పుడు ఈ దారాన్ని అయితే ఈ మధ్యలో నుంచండి, ఇదిగోండి ఈ మధ్యలో ఇప్పుడు దీన్ని అయితే ఇలా తీసుకున్నాం అనుకోండి, దారం చూడండి ఈజీగా మనకి ఎంత సన్నటి బెజ్జమైనా సరే అండి ఈజీగా దారం అనేది ఎక్కించుకోవచ్చు. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ముసలోళ్ళు కూడా చక్కగా ఎక్కించుకోవచ్చు అండి. ఒకరి సహాయం ఒకరితో హెల్ప్ లేకుండా వాళ్ళని వీళ్ళని సూదిలో దారం ఎక్కిమని చెప్పాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా ఈజీగా ఎక్కించుకోవచ్చు. సిక్స్త్ టిప్ వచ్చేసండి, ఇలా వాటర్ బాటిల్స్ని అయితే ఇలా కట్ చేసిన బాటిల్ని అయితే ఇలా తీసుకున్నానండి. ఇలా ఈ విధంగా తీసుకోండి. మనకి కొనొచ్చేలాగా కట్ చేసుకోండి. అటు ఇటు ఇలా కనొచ్చేలాగా కట్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కొనొచ్చేలాగా ఇప్పుడు ఈ సైడ్ని ఇలా కట్ చేసి మనం గ్యాస్ స్టవ్ని అయితే క్లీన్ చేస్తూ ఉంటామండి. ఈ సైడ్ని అనేది మొత్తం క్లీన్ చేయం కదండి. చూడండి, ఈ విధంగా ఇలా తీసుకున్నాం అనుకోండి, నీట్గా మనకి స్టవ్ దగ్గర క్లీన్ అయిపోద్ది. ఆ జిడ్డు అంతా కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. చూసారా మీకు వీడియోలో ఎలా కనపడుతుందో, ఈ స్టవ్ పక్కన ఉన్న మొత్తం ఈ విధంగా తీసుకోవచ్చండి. సైడ్లు మొత్తం బర్నర్స్ దగ్గర మనకి చూడండి ఎంత జిడ్డు ఉందో మొత్తం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అందుకని కొన వచ్చేలాగా ఇలా పెట్టుకోవాలి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవుద్దండి. చూసారు కదా, ఈ విధంగా ఇలా ఎన్ని బర్నర్స్ ఉంటే అన్ని బర్నర్స్కి ఈ విధంగా క్లీన్ చేసుకోండి. పక్కన ఉన్న జిడ్డు అంతా మొత్తం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. బర్నర్స్ మీద ఉన్న జిడ్డు అంతా మనం స్టవ్ని క్లీన్ చేయడానికి అయితే ఎప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాం. ఇలా మనం ఈ కార్నర్స్లో ఇలాంటి చోట అయితే క్లీన్ చేయడానికి మన చెయ్యి ఇలాంటి పీసు కానీ పీస్ పెట్టి మనం క్లీన్ చేయాలంటే చేయలేం కదండి. అలాంటప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దాటుకున్న జిడ్డు మొత్తం పట్టుకుందంతా ఈజీగా క్లీన్ అయిపోద్ది. సెవెంత్ టిప్ అండి, ఇలాంటి ఒక పాత కాటన్ క్లాత్ని అయితే తీసుకోండి. మిడిల్లోకి ఇలా హోల్ పెట్టుకోండి. వీడియోలో చూపించిన మాదిరిగా ఇలా హోల్ పెట్టుకోండి.
చూసారా, ఇలా హోల్ పెట్టుకున్నానండి. ఇలాంటి మనం ఒక్కొక్క స్టిక్ని అయితే తీసుకోవాలి. ఈ విధంగా పట్టుకునే వైపు నుంచి ఎక్కించుకోండి. ఇలా ముందుకి ఇలా వచ్చేసేయాలండి. చూసారా, ఇదిగోండి, చూసారు కదా, ఈ విధంగా ఎక్కించుకోవాలి. ఇప్పుడు వీటిని రబ్బర్ వేసుకోవాలండి. ఇలా ఈ క్లాత్ అనేది అటు ఇటు కదలకుండా మనకి ఓడిపోకుండా ఉండటానికి. చూసారు కదా, మనకి స్టిక్కి ఇలా క్లాత్ని అయితే తెలిసింది. దీని మీద అయితే ఏదైనా సరే డిష్ వాష్ లిక్విడ్ అయితే దీని మీద వేసుకోండి. నేనైతే షాంపూ వాటర్ని అయితే దీన్ని స్ప్రే చేస్తున్నానండి. ఈ విధంగా షాంపూ వాటర్ని అయితే వేసుకుంటున్నాను. మనం కబోర్డ్స్ని క్లీన్ చేసుకోవాలన్నా తుడుచుకోవాలన్నా కూడా ఈ విధంగా తుడుచుకున్నాం అనుకోండి, చాలా నీట్గా మనకి క్లీన్ అయిపోతాయి. అలాగే దాని మీద ఉన్న డస్ట్ దుమ్ము అంతా కూడా నీట్గా వచ్చేస్తుందండి. మళ్ళీ క్లాత్ని వాష్ చేసుకొని నీట్గా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ క్లాత్ని ఇలా చుట్టేసేసి ఈ విధంగా తుడిచేసుకున్నాం అనుకోండి, మనకి నీట్గా అయిపోతాయి. కబోర్డ్స్ మీద ఉన్న దుమ్ము డస్ట్ మొత్తం కూడా దాని మీద ఉన్నాయి కూడా నీట్గా క్లీన్ అయిపోతాయండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కబోర్డ్సే కదండి, ఇలా బీరువాల మీద కూడా దుమ్ము డస్ట్ అనేది ఉంటుంది కదా, దాన్ని అయితే మనం తుడవలేం కదండి. ఇలా తుడిచి ఈ క్లాత్ అయితే ఇలా తీసుకున్నాం అనుకోండి, దాని మీద ఉన్న డస్ట్ అంతా కూడా చూడండి ఎంత ఉందో. బీరువా మీద మనం ఎప్పుడో ఒకసారి క్లీన్ చేస్తాం కదండి, ఇలా క్లీన్ చేసినప్పుడు దాని మీద ఉన్న డస్ట్ అంతా కూడా ఈజీగా క్లీన్ చేసుకోండి. చూడండి ఎంత వచ్చిందో బీరువా పైన అయితే ఎంత ఉందో డస్ట్. చూసారు కదా, మీకు క్లాత్ కూడా ఎంత మురికి పట్టిపోయిందో. బీరువా మీద బాగా డస్ట్ అనేది ఉందండి. ఇలా ఉన్నప్పుడు క్లాత్ తుడుచుకున్నాం అనుకోండి, నీట్గా మనకి క్లీన్ అయిపోద్ది. చూసారు కదా ఎంత ఉందో ఎంత వచ్చిందో. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్. ఎయిత్ టిప్ వచ్చేసండి, మన కిచెన్ కబోర్డ్స్ ఇవన్నీ ఉంటాయి కదండి, మన డోర్స్ అనేవి జిడ్డు పట్టిపోయి మనకి చూడండి ఇలా జిడ్డు ఇలా మొత్తం ఇలా దుమ్ము మనం చేతులతో పట్టేస్తూ ఉంటాం. ఆ జిడ్డు మొత్తం ఇలా పట్టేసేసి కబోర్డ్స్ అన్నీ ఇలా అయిపోయినాయండి. దాన్ని అయితే ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలంటే కొంచెం వెనిగర్ అయితే తీసుకోండి, ఒక రబ్బర్ క్లాత్ని ఇలా తీసుకోండి, లెగ్గిన్స్ దాని వాటినైనా ఇలా కట్ చేసుకొని ఇలా వెనిగర్ని అయితే వేసుకోండి. వాటర్తో క్లీన్ చేస్తే పేగుడు అనేది ఊడిపోయి త్వరగా మనకి కబోర్డ్స్ అనేది పాడైపోతాయండి. ఆ జిడ్డు మీద ఈ విధంగా వెనిగర్తో క్లీన్ చేసుకుంటే మనకి షైనింగ్గా నీట్గా ఉంటాయండి. ఆ జిడ్డు కూడా త్వరగా పోద్ది. వెనిగర్తో తుడుచుకోవటం వల్ల మనకి కబోర్డ్స్ కూడా నీట్గా ఉంటాయండి. సాలిపురుగులు అలాంటివి కూడా రాకుండా మనకి కబోర్డ్స్ కూడా పాడవకుండా త్వరగా నీట్గా చక్కగా ఉంటాయండి చాలా ఇళ్ళు. చూసారు కదా, ఈ విధంగా అన్ని కబోర్డ్స్ని కూడా ఇలాగే తుడిచేసుకున్నానండి.
చూడండి ఎంత షైనింగ్గా ఉన్నాయో. ఇందాక చూసినప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయో. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్. చూసారు కదా, అన్ని కబోర్డ్స్ని కూడా ఈ విధంగా క్లీన్ చేసుకున్నానండి. 9వ టిప్ వచ్చేసండి, వాష్రూమ్ క్లీన్ చేసుకోవాలంటే అప్పుడప్పుడు మన వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ వాషింగ్ మిషన్ లిక్విడ్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగా క్లీన్ అవుద్ది, ఎలాంటి లిక్విడ్స్ అవసరం.
ఇలా వాటర్ తెప్పి దాంట్లో వాషింగ్ మిషన్ లిక్విడ్ వేసుకుంటాం.
ఇదిగోండి, ఇలా వాషింగ్ మిషన్ లిక్విడ్తో క్లీన్ చేసుకుంటే మంచి సువాసనతో మంచి వాసనతో నీట్గా క్లీన్ అవుద్ది. ఇలా చీపురుతో రుద్దేసేసుకుంటే చాలండి. ఇలా చీపురు పెట్టేసి రుద్దేసేసుకున్నాం అనుకోండి, బాత్రూమ్ అనేది క్లీన్గా ఉంటుంది. అలాగే మన నీళ్లు పడ్డాయి కదా, పడిన చోట కూడా ఇలాగే క్లీన్ చేసుకుంటే
ఇప్పుడు మళ్ళీ నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసుకుంటే
మనకి నీట్గా అయిపోతుంది. చూసారు కదా, అంతేనండి. చాలా తప్పకుండా ట్రై చేయండి. 10వ టిప్ అండి, మనం చెత్త పెట్టుకునే చాటకి ఇలా కవర్ వేసేసుకొని చెత్తని అయితే తీసుకున్నాం అనుకోండి, మనకి నీట్గా చక్కగా ఉంటుంది. చాట పొద్దుగూకులు కడగాల్సిన అవసరం ఉండదు. అది మరి చాట కూడా ఎప్పుడు కొత్తలాగా ఉంటుంది. దుమ్ము ఇంత కూడా లేకుండా మనకి చీపురుతో ఇలా వచ్చేస్తుందండి. చూడండి, ఇలా డస్ట్ అంతా కూడా కిందది బాగా కవర్లోకి వచ్చేస్తుంది. కవర్ తీసి పక్కన పడేసేసుకోండి. టిప్ నచ్చితే ప్లీజ్. ఇప్పుడు లాస్ట్ టిప్ అండి, 11వ టిప్. మనం శారీస్ని ఫోల్డ్ చేసుకోవాలి, మడత వేసుకోవాలంటే ఒక్కొక్కసారి 2 సార్లు మడతలు అనేది వేసుకోవాల్సి వస్తూ ఉంటుందండి. ఎందుకంటే మనం వేస్తూ ఉంటే ఫోల్డింగ్ అనేది ఊడిపోతూ ఉంటుంది కొంతమందికి. అలా ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా ఇలా ఒక్క అట్ల కాడ ఉంటే చాలండి. చూడండి, ఇలా ఎన్ని శారీస్ని కూడా ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పెట్టేసేసుకొని అంత మడతలు అనేది ఈ విధంగా చేసుకుందాం అనుకోండి. ఇదిగోండి, అట్ల కాడ ఇలా పెట్టే మధ్యలో ఇలా ఒకటి వెనక్కి ఒకటి ముందుకి ఇలా చేసుకోవటం వల్ల తర్వాత అట్ల కాడ అనేది ఈజీగా తీసుకోవచ్చు. ఇదిగోండి, అన్నీ ఒకటి తర్వాత ఒకటి, ఇటువైపు ఒకటి అటు ఒకటి ఒకటి మనం అట్ల కాడతో తీసుకుందామండి. అన్నీ ఈ విధంగా తీసుకుని వరుసగా లైన్గా అయితే మనకు వచ్చేస్తుంది. ఫోల్డింగ్ అయితే ఊడిపోదు. ఇలా ఎన్ని శారీస్ని కూడా ఈజీగా. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇలా తీసేసుకొని చక్కగా వేసుకోవచ్చండి. ఎన్ని శారీస్ కూడా ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చండి. టిప్ నచ్చితే ప్లీజ్ అన్ని టిప్స్ కూడా ఇలాంటి మంచి మంచి టిప్స్తో మీ ముందు తీసుకొస్తానే ఉంటాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క టిప్స్ని కూడా చూడండి ఫ్రెండ్స్. ఏ టిప్స్ బాగా నచ్చిందో మీకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ వీడికి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.